మనసే తడిసేలా కురిసే నవ్వుల చిరుజల్లా.
అందరికీ హ్యాపీ క్రిస్మస్. ఆ, ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా మన nandyalofficial Instagram page వాళ్ళు మరి ఒక చిన్న కార్యక్రమాన్ని మరి ఇరవై మూడవ తారీఖు ఉదయం నుంచి మరి ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం వరకు మరి మీలాంటి బ్లైండ్ పిల్లలకు మరి ఒక మంచి ఆలోచన హెల్ప్ చేయాలనే ఒక ఉద్దేశంతో వాళ్ళు ఆ యొక్క ఇదిని పెట్టినారు. దాంట్లో ఆ సందర్భంగా మరి దాంట్లో వచ్చిన అమౌంట్ మరి మనలాంటి బ్లైండ్ స్కూల్స్కు కానీ ఇంకా ఆర్ఫనేజెస్ కానీ ఇవ్వాలనేటువంటి ఇవ్వాలనేటువంటి ఒక మంచి ఆలోచనతో మరి ఆ పేజీలో ఉన్న వాళ్ళందరూ మరి ఆ పేజీలో వాళ్ళు పోస్ట్ చేసిన తర్వాత అందరూ రెస్పాండ్ అయ్యి మరి దాదాపుగా మరి మూడు వేల చిల్లర అమౌంట్ మరి కలెక్ట్ కావడంతో మరి దాన్ని తీసుకొచ్చి మరి మన స్కూల్ అవసరం బట్టి ఈ మధ్యాహ్న కాల సమయంలో వారు మన మధ్యకు వచ్చి మన స్కూల్కి అవసరం ఉన్నటువంటి మరి హాట్ పాట్ను మరి మనకు ఇవ్వడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి ఆ యొక్క అఫీషియల్ పేజ్లో ఉన్నటువంటి అందరినీ కూడా అభినందిస్తూ మరి అడ్మిన్ అయినటువంటి మాలిక్ గారికి మరి ఇందులో సహకరించిన ప్రతి ఒక్కరికి మరి మా యొక్క Saint Luke school for the blind తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను.
ప్రేమానే మాయలో చిక్కుకున్న సోదరి, కన్నవారి కలలకు దూరమై కష్టాల కడలిలో చేరువై, కన్నవారి కలలకు దూరమై కష్టాల కడలిలో చేరువై.